క్రీస్తు యేసు మరి జన్మదిన శుభాకాంక్షలతో ఈ పదకొండు నెలలు పూర్తిగా చేసి ఈ పన్నెండో మాసంలో దేవుడు మనకు మనకందరికీ సజీవులుగా ఉంచాడు. ఎందుకంటే దేవుడు సజీవుడు. ఆ సజీవుడైన దేవుడు మానవులందరికీ సజీవులుగా చేయడానికి ఈ భూమి మీదకి ఆయన రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు. మానవ శరీరము కేవలం నిష్ప్రయోజనమని, ఆత్మయే జీవింపజేయుతున్నదని, మరి మనిషి చనిపోతే మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది, దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్లకుండా నరకానికి అగ్నిగుండానికి జారిపోతుందని గ్రహించ గ్రహించి దేవుడు ఆత్మలు రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు ఆయన. ఓ సోదరి సోదరులారా, ఆలోచించండి ఒకసారి. మరి ఎందుకు ప్రభు వచ్చాడంటే నశించుతున్న దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. నశించిపోయి మానవుడు పాపమనే మరి అగ్నిగుండానికి పాతాళానికి జారిపోతున్నాడని దేవుడు గ్రహించాడు. ఆత్మయే జీవింపజేయుతున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. నిష్ప్రయోజనమైన శరీరము కొరకు మనిషి పడరాని పాట్లు పడుతున్నాడు. ప్రియులారా, మనకంటూ ఒకే జన్మ ఉంది. ఆ జన్మ ఈ భూమి మీద దేవుని కొరకు జీవించాలని దేవుడు సృష్టి అంతా చేశాడు. కానీ మానవుడు ఈ జన్మ ఇది మూడు నాలుగు జన్మ, ఇది మట్టిది, మనము ఇది వట్టి ఊపిరిది అనుకుంటున్నాడు. లేదండి, మట్టి శరీరం మట్టిదికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికే వెళ్ళాలి. గనుక ఈ మట్టి శరీరంతో చేసిన ప్రతి పాపము దేవుడు గ్రహించి తన పరిశుద్ధమైన రక్తమును చిందించాడు. లోక కళ్యాణం చేయడానికి ఒక బలియాగం కావాలి. ఆ బలియాగం.